Welcome to Kids Show Channel.
దాహం వేసిన కాకి, తాబేలు, పక్షి, తోడేలును అరిచిన బాలుడు. పచ్చని కొండల దగ్గర ఉన్న ప్రశాంత గ్రామంలో ఒక చిన్న గొర్రెల కాపరి బాలుడు ఉండేవాడు. ప్రతి ఉదయం ఆ బాలుడు తన గొర్రెలను మేతకోసం కొండలపైకి తీసుకెళ్లేవాడు. కొండలు అందంగా ఉన్నా ఆ బాలుడు ఒంటరిగా మరియు బోరుగా అనిపించుకున్నాడు. ఒకరోజు ఆ బాలుడికి అల్లరి ఆలోచన వచ్చింది. అకస్మాత్తుగా బాలుడు, తోడేలు, తోడేలు వస్తోంది అని గట్టిగా కేకలు వేశాడు. కేకలు విని గ్రామస్తులు భయంతో కొండల వైపు పరుగెత్తారు. అక్కడ తోడేలు లేదు, బాలుడు మాత్రమే నవ్వుతున్నాడు. గ్రామస్తులు కోపంగా బాలుడిని మళ్లీ అబద్ధం చెప్పవద్దని హెచ్చరించారు.
Young boy, you mustn't lie to us again. We're here to care for you, but this behavior is unacceptable.
కాని బాలుడు అదే మోసం మళ్లీ మళ్లీ చేశాడు. ఒకరోజు నిజమైన తోడేలు పొదల నుంచి వచ్చింది. తోడేలు గొర్రెల వైపు రావడంతో బాలుడు భయపడ్డాడు. భయంతో, తోడేలు, దయచేసి సహాయం చేయండి అని అరచాడు. ఈసారి గ్రామస్తులు రాలేదు, మళ్లీ అబద్ధమేనని భావించారు. తోడేలు గొర్రెలను వెంబడించింది, బాలుడుగా నిలిచాడు. తన అబద్ధాల వల్ల నమ్మకం కోల్పోయానని బాలుడు గ్రహించాడు.
He promised himself that he would never lie again in his life.
ఇకపై ఎప్పుడూ అబద్ధం చెప్పనని తనతో తానే మాట ఇచ్చుకున్నాడు. సూర్యాస్తమయంలో నిజాయితీ విలువ అతనికి అర్థమైంది. తర్వాత అతని నిజాయితీ చూసి గ్రామస్తులు క్షమించారు. బాలుడు నిజాయితీగల గొర్రెల కాపరి అయ్యాడు. ఈ కథ అబద్ధం నమ్మకాన్ని నాశనం చేస్తుందని, నిజాయితీ గౌరవం ఇస్తుందని నేర్పుతుంది. ఎత్తైన చెట్లు, మృదువైన సూర్యకాంతితో నిండిన అడవిలో ఒక తాబేలు ప్రశాంతంగా జీవించేది. ఒక వేడైన మధ్యాహ్నం తాబేలు పెద్ద నీడచెట్టు కింద విశ్రాంతి తీసుకుంది. విశ్రాంతి సమయంలో పైకి చూసిన తాబేలు కొమ్మలతో చేసిన పక్షిగూడు చూసింది. ఇంత బలహీనంగా కనిపించే గూడులో ఎవరూ ఎలా ఉంటారో తాబేలు ఆలోచించింది. అప్పుడే ఒక చిన్న పక్షి అందంగా ఎగరివచ్చి గూడులో కూర్చుంది. తాబేలు గూడును బలహీనమైందిగా, సరిగా లేనిదిగా ఎగతాళి చేసింది.
Your nest is so weak, broken, and poorly built, it couldn't possibly protect you from anything.
తాబేలు తన బలమైన షెల్ చూపించి అది ఉత్తమ ఇల్లు అని గర్వంగా చెప్పింది. పక్షి ప్రశాంతంగా తన గూడు సాధారణమైనదే కాని ప్రకృతితో నిండిందని చెప్పింది. తాను ఎంతో కష్టపడి గూడు నిర్మించానని పక్షి చెప్పింది.
చిన్నదైనా తన గూడే తన ఇల్లు అని పక్షి ఆనందంగా చెప్పింది.
I truly love my small but meaningful home.
పక్షి తన షెల్కు అసూయపడుతుందని తాబేలు నవ్వింది.
You must be jealous of my shell.
పక్షి మృదువుగా తన గూడులో కుటుంబం, స్నేహితులు ఉండగలరని చెప్పింది.
My home has space for family and friends.
తాబేలు షెల్లో అతనికి మాత్రమే స్థలం ఉందని పక్షి తెలిపింది. కలిసి ఉండడమే నిజమైన ఇంటిని సృష్టిస్తుందని పక్షి చెప్పింది.
Aren't they? Togetherness makes a place a true home.
పక్షి మాటల్లో నిజముందని తాబేలు గ్రహించింది. బలం మాత్రమే ఆనందాన్ని ఇవ్వదని తాబేలు తెలుసుకుంది. తాబేలు మృదువుగా క్షమాపణ చెప్పి పక్షి అభిప్రాయాన్ని గౌరవించింది.
I'm sorry for not seeing your beautiful perspective earlier.
ఇద్దరూ చిరునవ్వుతో ఒకరి ఇంటిని ఒకరు గౌరవించారు. పక్షి ఎగరిపోయింది. తాబేలు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంది. ఈ కథ ప్రేమ, కలిసి ఉండడమే నిజమైన ఇంటి విలువ అని నేర్పుతుంది. చాలా వేడిగా ఉన్న వేసవి రోజున నెలలుగా వర్షం లేక భూమి పూర్తిగా ఎండిపోయింది. ఒక చిన్న నల్లకాకి బలహీనంగా ఎగురుతూ నీటికోసం ప్రతిచోటా వెతుకుతోంది. కాకి గొంతు ఎండిపోయి ప్రతి క్షణం శక్తి తగ్గపోతోంది. ఎండిపోయిన చెరువులు, ఖాళీ నదులను చూసి నీరు ఎక్కడా లేదని గ్రహించాడు. ఆశ తగ్గుతున్న సమయంలో కాకి ఒక పచ్చని తోటను గమనించింది. తోటలో ఒక మట్టి కుండలో కొంత చల్లని నీరు కనిపించింది. కాకి వేగంగా దిగవచ్చి కుండలో ముక్కు పెట్టి నీరు తాగాలని ప్రయత్నించింది. నీటి మట్టం తక్కువగా ఉండటంతో కాకి అందుకోలేకపోయింది. నీరు దొరకకపోతే చనిపోతానని కాకి భయపడింది. ఓడిపోకుండా కాకి చుట్టూ జాగ్రత్తగా చూసి ఆలోచించింది. దగ్గరలో ఉన్న రాళ్లను చూసి కాకికి తెలివైన ఆలోచన వచ్చింది. కాకి ఒక రాయిని ముక్కుతో తీసుకుని కుండలో వేసింది. నీటి మట్టం కొంచెం పెరగడంతో కాకికి ఆశ వచ్చింది. ఉత్సాహంతో కాకి పదే పదే రాళ్లు వేస్తూనే ఉంది. అలసిపోయినా కాకి ఆగలేదు. చివరికి నీరు కుండ పైకి చేరి కాకి ఆనందించింది. కాకి పూర్తిగా దాహం తీరే వరకు నీరు తాగింది.
తన తెలివి జీవితం కాపాడిందని కాకి గర్వించింది. సమస్యలు తెలివితో పరిష్కారమవుతాయని చెప్పుతూ కాకి ఎగరిపోయింది. ఈ కథ సంకల్పం, సహనముంటే మార్గం తప్పకుండా దొరుకుతుందని నేర్పుతుంది. సంకల్పం ఉన్నచోట ఒక మార్గం ఉంటుంది. తెలివైన ఆలోచన మరియు పట్టుదల కష్టతరమైన సమస్యలను కూడా అధిగమించగలవు.
Hey everyone, thanks for watching. Please don't forget to like, subscribe, comment, and follow our channel.
Like, subscribe, share, comment, and click the bell icon.